హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే ఇక్కడ మా పాపకు హస్బెండ్కి లంచ్ బాక్స్కి అయితే చపాతీ చేసినాను. వాళ్ళ చపాతీలేకి మంచిగా కాంబినేషన్గా పచ్చి బఠానీతో మసాలా గ్రేవీ అయితే చేసినాను. చాలా బాగుంటుంది. ఈ పచ్చి బఠానీలో రెండు ఆలు ఉంటే ఆలు కుడక వేసి చేసినాను. సూపర్గా ఉంటుంది. ఎక్కువగా మన మసాలా లేకుండా ఇంట్లో తయారు చేసుకునే మసాలా పౌడర్తో చేసుకుంటే సూపర్గా ఉంది. మీరు కూడా నచ్చినట్లుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకపోతే ఈ పచ్చి బఠానీ కూడా ఉన్నాయి ఇంట్లో. ఈ పచ్చి బఠానీ మసాలా గ్రేవీ అయితే ఈ చపాతీలేకి సూపర్గా ఉంటుంది. చపాతీలేకి, రైస్లేకి, పరోటాలేకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకపోతే ఈ మసాలా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను ఈ వీడియోలో. చూసే ముందు నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఇలా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎక్కువగా వేసుకోవద్దు, ఒక మూడు స్పూన్లు అయితే వేసుకోవాలి. మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకోవాలి. ఆ పల్లీలు వేసుకొని బాగా లో ఫ్లేమ్లోనే కాస్త బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక పక్కన ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఇకపోతే అదేవిధంగా మళ్ళీ కారం తగినట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలి. ఈ ఎండుమిర్చి నేను ఒక అదైతే తీసుకున్నాను. ఒక చిటికుడు ఆయిల్ వేసుకొని కొంచెం ఈ విధంగా వేయించుకోవాలి. ఎండుమిర్చి అనేది కొంచెం ఈ విధంగా కలర్ అయితే రావాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా అనేది మనం తయారు చేసుకోవాలి. ఇకపోతే నువ్వులు నువ్వులు వచ్చేసి రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. నువ్వులు కూడా కాస్త బాగా వేగనివ్వాలి. చిటపట అని అంటాయి కదా, అప్పుడు వేగినట్టు మనకు. ఆ తర్వాత ఇవి కూడా నువ్వులు ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ ఏ కూరాకులైనా కానీ ఈ మసాలా మట్టుకు మీరు తయారు చేసుకొని వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకున్నాం. అదే ఇప్పుడు ధనియాలు కూడా రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. ఈ ధనియాలు వేసుకొని ఇవి కూడా ధనియాలు వేయించుకోవాలి. ఇంకా మనము ఇంట్లో మసాలా పౌడరు ఈ విధంగా చేసుకుంటే మనం బయట ఇంకా మసాలా పౌడర్ ప్యాకెట్లు కొనాల్సిన అవసరం లేదు. ఇదే బాగుంటుంది. అన్నిటి కూరల్లోకి ఈ మసాలా వేసుకొని సూపర్గా ఉంటుంది. ఇంకా ఇందులో మనం గరం మసాలా వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఈ మసాలా చాలు. ఇందులో మీకు చెక్క మసాలా చెక్క కావాలంటే వేసుకొని, నేనైతే వేయలేదు, ఈ మసాలా చాలని. ఇంకా మసాలా చెక్క వేసుకుంటే కొంచెం ఎక్కువగా మసాలా ఫుడ్ బాగుండదని హస్బెండ్కి ఇట్లా సింపుల్గా ఈ మసాలాతోనే చేసుకుంటున్నాను. మీరు కూడా మసాలా చెక్క బాగుంటే వేసుకోండి. కొంచెము చెక్క అనేది లవంగాలు అనేది ఇక్కడ నేనేం వేయలేదు, అవన్నీ ఓన్లీ ఇట్లా సింపుల్గా ఈ మసాలా పౌడర్తోనే తయారు చేసుకొని వేసుకుంటున్నాను, ఓకేనా? మీకు నచ్చినట్లుంటే ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగించిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాం. ధనియాలు ఇవన్నీ వేగినాయి కదా, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఎండు కొబ్బరి అనేది కొద్దిగానే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ముందుగా. ఆ తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ పల్లీలు, ధనియాలు, నువ్వులు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని వెల్లుల్లిపాయలు ఒక నాలుగైతే వేసుకుందాం. పొట్టుతో సహా వేసుకోవాలి, పొట్టు తీయకండి. ఇలాగా పొట్టుతో సహా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది మసాలా పౌడర్ అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను. మీరు కుక్కర్లో కానీ ఏదైనా పాత్రలో కానీ కడాయిలో కానీ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇలాగా స్టవ్ కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఆయిల్ మనకు ఈ విధంగా బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక్క స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా కాస్త బాగా చిటపట అని వేగనివ్వాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఇలాగా తుంచి వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ అనేది కాస్త బాగా వేగనివ్వాలి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని వేగనివ్వాలండి. హై ఎక్కువగా మంట పెట్టకుండా కొంచెం మీడియంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను రెండు టమోటా అయితే వేసుకుంటున్నాను. మీడియం సైజు రెండు టమోటాలు వేసుకొని ఈ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో మీరు కావాలి అనుకుంటే కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చండి. ఇంకా నేను ఎక్కువగా చింతపండు వాడను ఇలాంటి కూర చేసేటప్పుడు, ఎక్కువగా టమోటానే వేసుకుంటాను. మీరు కావాలనుకుంటే కొంచెం చింతపండు నానబెట్టుకొని వేసుకోవచ్చు. మీ మీ కుడక చింతపండు వేసుకుంటే అని అనుకునే వాళ్ళు బాగుంటుంది అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఇక్కడ చింతపండు వేసుకుంటే మాకు అంతగా ఎక్కువగా పులుపు ఉంటుందని నచ్చదు, అందుకనేసి ఓన్లీ టమోటాలతోనే చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి, లేదంటే టమోటాలతోనే వేసుకోండి. ఇప్పుడు ఈ టమోటాలు వేసుకొని బాగా కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకొని ఈ టమోటాలు అనేది ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. అప్పుడు మన కూరాకు అనేది చాలా బాగుంటుంది.
ఈ విధంగా చూసారా, ఆయిల్ ఈ విధంగా మెత్తగా ఉడికి బాగా మగ్గనిచ్చి ఆ తర్వాత ఈ ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇంకపోతే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకోవడము ఈ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి ఇంకా ఈ మసాలా పౌడర్ అనేది. అప్పుడు మనకు కూరాకు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎంత కావాలి, కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది అని, కారం ఎక్కువగా ఉంటే పిల్లలు కూడా తినలేరు కదా, అందుకనేసి కొంచెం తగ్గించే వేసుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు కానీ ఐదు స్పూన్లు కానీ ఇలాగా వేసుకుంటున్నాను. మనకు కారం తగినట్టుగా ఎంత తినగలుగుతాం అంత చూసి వేసుకోవాలండి. ఇప్పుడు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇట్లా ఆయిల్లో బాగా వేగనివ్వచ్చు వేగనివ్వడం వల్ల కూర అనేది చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు అలాగా మసాలా పౌడర్ అనేది ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు రెండు ఆలు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ పచ్చి బఠానీ అండి, ఈ పచ్చి బఠానీని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా ఈ ఆలుకి బఠానీకి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా అంత బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇట్లా బాగా అంతా మసాలా కలిసేలాగా కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ టూ గ్లాస్ వాటర్ అయితే సరిపోయినాయి. ఇంకా మనకు కొంచెం ఈ కూర పల్చగా ఉంటే బాగుంటుంది, మరి గట్టిగా ఉంటే మరి బాగుండదు కదా. ఇట్లా ఈ విధంగా కొంచెం ఈ విధంగా పల్చగా ఉంటే చపాతీలేకి, రైస్లేకి, పూరీలేకి కానీ చాలా బాగుంటుంది, పరోటాలేకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలిపి మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చినా చాలు మనకు. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత బాగా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి చూడండి. ఇంకా ఆయి మూత తీసిన తర్వాత ఆయిల్ అయితే చూసారా పైన ఎలా ఉంటుందో, అప్పుడు ఇలాగుంటే మన కూర అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ ఇలాగా బాగా పైన ఇలాగ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇప్పుడు గ్రేవీ చూసారా ఎలా ఉందో, ఈ విధంగా ఉంటే మనకు చాలా బాగుంటుంది చపాతీలేకి. ఈరోజు అయితే నేను చపాతీ చేసినాను బాక్స్కి, అందుకని ఈ కూర అయితే చేసినాను ఈరోజు. చాలా అంటే చాలా బాగుంది చపాతీకి ఈ కూరకి.
ఇంకా రైస్ లేక కూడా చాలా బాగుంటుంది, పరోటా లేకి. ఇంకా ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చేతిలో వేసుకొని చూడండి, తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం తక్కువ అనిపించి వేసినాను, అందుకు కొంచెం బాగా అన్నీ సరిపోయేలాగా చూసుకొని లాస్ట్లో ఒకసారి బాగా కలుపుకొని అన్నీ సరిపోయిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోండి. ఫైనల్గా అయితే మనం ఆలు బఠానీ కూర అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కనుక నచ్చినట్లుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ విధంగా ఇంట్లోనే ఈ మసాలాతో తయారు చేసుకొని ఈ విధంగా ట్రై చేయండి. పచ్చి బఠానీతో ఈ కూర అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉండేది. నేనైతే సింపుల్గా ఇలాగనే చేసుకుంటాను. ఇదే కూర కాదు, ఇంట్లో కనుక ఏ కూర చేసినా ఈ మసాలాతోనే తయారు చేసుకొని చేసుకుంటానండి. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి, ఈ మసాలాతోటి సూపర్గా ఉంటుంది. ఓకేనా? మీరు కనుక చూసారా, గ్రేవీ అనేది ఈ విధంగా అయితే ఉండాలి మనకు, మరి గట్టిగా ఉంటే బాగుండదు, ఈ విధంగా పలుచగా ఉండాలి. ఓకేనా?